ప్రియమైన సహోదరీ సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువు మనకు అందించిన అద్భుతమైన వాగ్దానం గురించి ఈ రోజు మనం ధ్యానించబోతున్నాం. యోహాను పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఆయన ఇలా అంటున్నారు: నా శాంతినే మీకనుగ్రహించుచున్నాను. ఈ వాక్యం మనకు ఏమి చెబుతోంది? యేసు మనకు ఇచ్చే శాంతి ఈ ప్రపంచం ఇచ్చే శాంతితో పోల్చలేనిది. ప్రపంచపు శాంతి తాత్కాలికం, కానీ యేసు శాంతి నిరంతరమైనది. మన జీవితాల్లో ఎన్నో కష్టాలు, సమస్యలు వస్తాయి. కొన్నిసార్లు మనం మార్గం తెలియక గందరగోళంలో పడిపోతాం. కానీ యేసు చెప్పిన ఈ మాటలు మనకు ధైర్యాన్ని ఇస్తాయి. భయపడకండి, నా శాంతి మీతో ఉంటుంది అని ఆయన మనకు హామీ ఇస్తున్నారు. ఈ శాంతి భయాన్ని, గందరగోళాన్ని దూరం చేస్తుంది. మన గుండెల్లో నమ్మకాన్ని నింపుతుంది. యేసుక్రీస్తుపై విశ్వాసం ఉంచినప్పుడు, ఎటువంటి పరిస్థితినైనా మనం ధైర్యంగా ఎదుర్కొనగలుగుతాం. ప్రియమైన వారలారా, మన జీవితాలను యేసు చేతులకు అప్పగిద్దాం. ఆయన మనకు శాంతిని, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ వాక్యాన్ని నమ్మి, మన హృదయాలను ఆయన సమాధానంతో నింపుకోండి. ఈ రోజు నీ జీవితంలో సమస్యలు ఎంత పెద్దవైనా, యేసు చెప్పిన ఈ మాటలను గుర్తుంచుకోండి. ఈ సందేశం మీ హృదయాలకు శాంతినిచ్చిందా? ఈ వీడియోని లైక్ చేసి, మరింత మందికి షేర్ చేయండి. మన యేసు ప్రభువు అనుగ్రహించే శాంతి మీకు కలుగునుగాక. ఆమెన్.